పడిపాయ్ పడిపాయ్ పడిపాయ్, విడిపాయ్ విడిపాయ్ విడిపాయ్. ఇది చేతులు మారి రాతలు మార్చే కాగితమై, తను జేబుల నుంచి జేబులలోకి దూకేసి ఎగిరే ఎగిరే రూపాయ్ రు రూపాయ్, ఇది రూపాయ్, హాయ్ రూపాయ్, రుప్పి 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 రూపాయ్.
అందరూ ఒకసారి ఆలోచించాలి. మన బంధాలని, ఆ బంధాల పట్ల మనకు ఉండే భయాలని డబ్బు చేసుకోవాలని చూస్తున్నారు కొందరు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి మీ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు అంటే భయపడకండి. వాళ్ళు సైబర్ నేరగాలు కావచ్చు. అన్నోన్ కాల్ వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకండి. నేరుగా ఎవరికి ప్రాబ్లం అని కాల్ వచ్చిందో వారికి కాల్ చేయండి. మనం బంధానికి బానిసలమే కానీ భయానికి కాదని ఆ నేరగాళ్ళకి అర్థమయ్యేలా చేయాలంటే మీరు చేయాల్సింది క్షణం ఆలోచించడం. ఆన్లైన్లో ఉండేటప్పుడు మీ వ్యక్తిగత వివరాలు ఎవరితోనూ పంచుకోకుండా ఈమెయిల్స్, మెసేజెస్ లేదా కాల్స్ ద్వారా వచ్చిన లింక్స్ లేదా ఆఫర్ల పైన క్లిక్ చేయకండి. స్కామర్లను గుర్తించి రిపోర్ట్ చేయడం ద్వారా మీరు అందరికీ సాయం చేయగలరు.